ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ఈరోజు మనము అమ్మవారు దసరా నవరాత్రులలో భాగంగా ఈరోజు రెండవ రోజు మనము నిన్న బాల త్రిపుర సుందరీదేవి అమ్మవారి యొక్క ప్రాముఖ్యత చెప్పుకున్నాము. ఈరోజు రెండవ రోజు గాయత్రి మాత యొక్క ప్రాముఖ్యత అనేది తెలుసుకుందాం. ఈరోజు అమ్మవారి యొక్క రూపాలలో మనకి విజయవాడలో అమ్మవారి యొక్క అలంకరణలో ఈరోజు మనకు గాయత్రి అమ్మవారిని అలంకరణ చేస్తారు. ఆ అమ్మవారి యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఆ తల్లికి ఈరోజు అలంకరణలో ఏ రంగు ఉపయోగిస్తారు, ఆమెకు పెట్టే నైవేద్యం ఏంటి అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. ఈరోజు అమ్మవారికి అలంకరణ కాషాయ రంగుతో అమ్మవారికి కాషాయ రంగులో ఉన్నటువంటి చీరతో అమ్మవారిని ఈరోజు అలంకరణ చేస్తారు. నైవేద్యం వచ్చి కొబ్బరి అన్నము, కొబ్బరి పాయసము, కొబ్బరి లడ్డు ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా ప్రస్ పెట్టడం జరుగుతుందనమాట. సరే, ఇప్పుడు అమ్మవారి గాయత్రి మాతగా ఆమెని మనం తీసు అలంకరిస్తున్నారు. మరి ఈ గాయత్రి మాతకి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి? మనందరికీ తెలిసిందే గాయత్రి మంత్రము. ఓం భూర్భువ స్వహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇందులో మనకి వేదాలలో ప్రారంభంలో ఫస్ట్ చెప్పుకున్నటువంటి ఓం భూర్భువ స్వహ అనేది కాకుండా మిగిలిన అంటే గాయత్రి మంత్రం అనేది ప్రారంభమయ్యేటువంటి పదం ఏది అంటే తత్ తత్ సవిత్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ఆ నుంచి వస్తుంది అనమాట. తత్ అనే పదంతో ప్రారంభమవుతుంది గాయత్రి మంత్రం అనేది. ఈ తత్ అనే పదంతో ప్రారంభమై ఈ సృష్టి మొత్తాన్ని ప్రకాశింపజేస్తున్నటువంటి ఈ మంత్రము ఈ గాయత్రి మంత్రం అనమాట. ఈ అమ్మవారు మనకు ఈ రెండో రోజుగా తీసుకోవడం ఏంటంటే, మొదటి రోజున బాల త్రిపుర సుందరి అమ్మవారు వచ్చి ఆ దేవాసుర సంగ్రామంలో పాల్గొని ఆమె ఈ మనల్ని రక్షించిందని, ఈ రెండో రోజున గాయత్రి మాత వేద రూపంలో వేదాల మొత్తానికి మాతగా, వేదాలకు తల్లిగా ఈ తల్లిని పూజించడం జరుగుతుంది. ఎందుకంటే ఏ మంత్రము ప్రారంభమైనా అమ్మవారు గాయత్రి మంత్రంతోనే కొనసాగించడం అనేది జరుగుతుందన్నమాట. అందువలన ఇప్పుడు మనం చూడండి, కృష్ణ గాయత్రి, నారాయణ గాయత్రి, గణేష గాయత్రి, శివ గాయత్రి, లక్ష్మీ గాయత్రి, ఇట్లా ప్రతిదానికి అమ్మవారి గాయత్రి మా మంత్రము లేకుండా ఏది ప్రారంభం అవ్వదు. అందువలన అన్నిటికీ ఈమె వేదాలకి మాతగా, వేదాలకి తల్లిగా మనము సకల వేదాలకి మాతగా మనము ఈమెని చెప్పుకుంటున్నాం. అందువలన మనకు అంటే అర్థం ఏంటంటే, వేదం అంటే జ్ఞానం కాబట్టి మనకు జ్ఞానాన్ని ఇచ్చేది, జ్ఞానాన్ని మనకు ప్రకాశింపజేసేది ఆ తల్లి అనే ఉద్దేశంతో మనము ఈ మంత్రంలో ఏం చెప్తున్నాము అంటే, మంత్రము యొక్క అర్థం ఏంటంటే ఆ గాయత్రి మాత మంత్రము సూర్యదేవుడికి సంబంధించింది. అధిష్టాన దేవత వచ్చి సవిత, ఆమెనే మనము సావిత్రి అంటున్నాం అనమాట. సవిత, సావిత్రి, సూర్యదేవుడు, ఈ ముగ్గురికి సంబంధించినటువంటిది ఈ మంత్రం. మనం ఏం అడుగుతున్నాము ఈ మంత్రం ద్వారా, మనం ఏమి ప్రార్థిస్తున్నాము అంటే, ఓ సూర్యదేవ లేదా ఓ గాయత్రి మాత, మీరు మమ్మల్ని, మా బుద్ధులని, మా మనసులని ప్రకాశింపజేసి మాతో పాటు మీరు ఉండి మమ్మల్ని, మా బుద్ధులని మంచి మార్గంలో నడిపిస్తూ ఉండాలని కోరుకుంటున్నాము. మా మనసులో ఉన్నటువంటి ధర్మార్థ కామ మోక్షాలకి సంబంధించినవన్నీ కూడా మంచి మార్గంలో కొనసాగేలా మమ్మల్ని అనుగ్రహించాలని కోరుకుంటున్నాము అని మనము ఆ ప్రకృతి మాతనైనా ఆ మొత్తం సర్వము వ్యాపించి ఉండింది కాబట్టి ఈ ప్రకృతి మాతని మాతని అలాగే ఈ మంత్రంలో మనము ప్రచోదయాత్ అన్నాం కదా, చోదయాత్ దగ్గర మనకి త్రిమూర్తులు ఉంటారనమాట. బ్రహ్మ, విష్ణు, ఈశ్వరుడు ముగ్గురు కలిసి ఉన్నారు. అలాగే త్రిమాతలు కూడా ఉన్నారు, సరస్వతీదేవి, లక్ష్మీదేవి, పార్వతీదేవి. అందువలన మొత్తము తల్లి తండ్రి అయినటువంటి అందరూ అందులోనే ఉన్నారు కాబట్టి ఈ మంత్రానికి అంత ప్రాముఖ్యత ఉంది. మనము పూజించేటప్పుడు ఈ గాయత్రి మంత్రంతో మనం ఏమైతే మనం పలుకుతున్నామో గాయత్రి మంత్రాన్ని, ఈ మంత్రం మనం ఉచ్చరించినప్పుడు, ఆ జపం చేసినప్పుడు మనము ఆ దేవదేవుడు ఎవరైతే ఈ సృష్టికి ఉన్నారో ఆ మొత్తాన్ని మనము ప్రార్థిస్తూ మమ్మల్ని మంచి మార్గంలో నడిపించమని, మాలో ఉన్న చెడు ఆలోచన ఆలోచనలను, చెడు దృష్టిని, చెడు దుష్ట శక్తులని, మనలో ఉన్నటువంటి వాటిని పారద్రోలి మమ్మల్ని మంచి మార్గంలో నడిపించాలని, మాకు మంచి బుద్ధిని ఇవ్వండి అని, మంచి జ్ఞానాన్ని ఇవ్వండి అని, మమ్మల్ని ఎల్లవేళలా మీరు కాపాడుతూ ఉండాలని కోరుకుంటున్నామని మనం ప్రార్థిస్తున్నాం అన్నమాట. అందువలన ప్రతిరోజు మనం ఇది జపించినట్లయితే మూడు కాలాలలో జపించవచ్చు, లేదు అంటే మనకు వీలు కుదిరితే మనము పూజ చేసుకునే సమయంలోనైనా జపించవచ్చు. మనకు కుదిరిన సమయంలో జపించి మనము ఆ స్వామిని అడగడం అనమాట, మమ్మల్ని మా మనసుని మంచి మార్గంలో పెట్టండి అని మనం అడుగుతున్నాం. అయితే ఈ గాయత్రి మాత యొక్క ఈరోజు అలంకరణలో ఆమె ఎలా కనిపిస్తారు మనకు అంటే, ఆమె ఐదు ముఖాలతోటి ఈరోజు మనకి కనిపిస్తుంది. ఏ ఐదు ముఖాలంటే ఏ రంగులలో కనిపిస్తుంది? ఈరోజు ముత్యం రంగులోను, పగడం రంగులోను, అమ్మవారు బంగారం రంగులోను, నీలం రంగులోను, తెలుపు రంగులో, అంటే ఐదు ముఖాలుగా ఐదు రంగులతో ఆ తల్లి మనకి ఈరోజు దర్శనమిస్తుంది అనమాట. సకల దేవతలకి మూలశక్తి ఈ మాత కాబట్టి వేదమాతగా ఈమెని మనము ప్రార్థిస్తున్నాం. ఈ యొక్క గాయత్రి మాత యొక్క ముఖంలో అంటే మాతని మనం రూపం గుర్తు తెచ్చుకున్నట్లయితే గాయత్రి మాతగా ఇప్పుడు చూడండి మనకు హర్షిత కనపడుతుంది చక్కగా గాయత్రి మాతలాగా. ఆ యొక్క రూపము మనం తీసుకున్నట్టయితే ఆమె ముఖంలో మనకి అగ్ని కనిపిస్తుంది, మన ఆమె శిరస్సులో మనకి బ్రహ్మదేవుడు కనిపిస్తాడు, ఆ తల్లి యొక్క హృదయంలో విష్ణుమూర్తి కనిపిస్తారు, అలాగే ఆమె యొక్క శిఖలో, ఆ జడలో పైన ఉన్న శిఖలో మనకి పరమేశ్వరుడు కనిపిస్తాడనమాట. ఈమె ప్రకృతికి సంకేతము ఈ తల్లి.
అయితే ఈ మొత్తం మంత్రంలో మనకి ఏమేమి కనిపిస్తున్నాయి? మనం చెప్పుకున్న మూడు పాదాలు ఉన్నాయి ఇందులో. తత్ నుంచి మనం తీసుకుంటే మొత్తం మూడు పాదాలు. ఈ మూడు పాదాలలో ఒక్కొక్క పాదానికి ఎనిమిది అక్షరాలతో ఇరవై నాలుగు అక్షరాలతో ఇది కలిగి ఉంటుందన్నమాట ఈ గాయత్రి మంత్రం. ఈ ఇరవై నాలుగు అక్షరాలలో ఇరవై నాలుగు వేదగణాలు, ఇరవై నాలుగు మంది దేవతామూర్తులు ఇందులో కొలువై ఉంటారు. వాళ్ళందరూ కూడా మనం ఎప్పుడైతే ఈ మంత్రాన్ని మనం జపిస్తామో వాళ్ళందరూ కూడా విశ్వక్షేమాన్ని మనకు ఇస్తూ విశ్వమంతా బాగుపరిచి మనము కూడా అందులో బాగుండేలా మనల్ని అనుగ్రహిస్తారు అని చెప్పేసి మనకి ఇందులో తెలుస్తుంది అనమాట. అలాగే గాయత్రి మంత్రానికి సంబంధించినటువంటి ఇంకొక ప్రత్యేకత ఏంటంటే గాయత్రః పరం మతం నమాతుః పరదైవతం. అంటే అర్థం ఏంటంటే తల్లికి మించిన దైవం లేదు, గాయత్రి మంత్రానికి మించిన మంత్రం లేదు అని మనకి వేదాలలో తెలియజేయడం జరిగిందనమాట. అంత గొప్పది. అలాగే గాయత్రి అనే పదానికి అర్థం తెలుసుకుందాం. అంటే విడదీసి మనము అర్థం తెలుసుకుందాం. గాయత్రి, గాయ ప్లస్ అత్రి, త్రాయ అని త్రాయతి అని వస్తుంది. గయ ప్లస్ త్రాయతి. అందులో గయ అనగా ప్రాణము, గయలు అనగా ప్రాణములు, త్రాయతే అనగా రక్షించడము. అంటే ప్రాణాలను రక్షించేది ఈ గాయత్రి మంత్రం అనమాట. గా గయ ప్లస్ త్రాయతి అనగా ప్రాణాలను రక్షించేది. ఎవరి ప్రాణాలను? మన ప్రాణాలను రక్షించే తల్లి ఆ గాయత్రి మాత అనమాట. ఆ గాయత్రి మాతలు ఎవరెవరు ఉన్నారని చెప్పుకున్నాము? సమస్త విశ్వానికి సంబంధించినటువంటి ఆదిదేవుడు ఆ తల్లి, అందులో ముగ్గురు త్రిమూర్తులు త్రిమాతలు ఇందులో కొలువై ఉన్నారు. కాబట్టి ఇది అంత పవిత్రమైనటువంటి మంత్రంగా మనము చెప్పుకుంటున్నాము. మన ప్రాణాలను రక్షించేటువంటి మంత్రము ఈ గాయత్రి మంత్రము. మనం ఈ ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపించుకున్నట్లయితే మన మనసు మంచి మార్గంలోకి వెళ్ళి మనల్ని మంచి మార్గంలో నడిపించడం అనేది జరుగుతూ ఉంది. అలాగే వాల్మీకి మహర్షి మహాభా సారీ వాల్మీకి మహర్షి రామాయణం రాసేటప్పుడు ఆయన ప్రతి వెయ్యి శ్లోకాలకి మొదటగా ఒక్కొక్క గాయత్రి అక్షరాన్ని, ఇప్పుడు మనం చెప్పాం కదా తత్ అనేది ఒక అక్షరము, అట్లా మొత్తము ఇరవై నాలుగు అక్షరాలు ఉన్నాయి కాబట్టి ప్రతి వెయ్యి శ్లోకాలకి మొదటగా ఒక్కొక్క గాయత్రి అక్షరాన్ని చేర్చుకొని ఇరవై నాలుగు అక్షరమాలలతో ఇరవై నాలుగు వేల శ్లోకాలతో రామాయణాన్ని ఆయన రచించాడనమాట. అంటే వాల్మీకి మహర్షి ఈ యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని ఆయన ఆ రోజుల్లోనే ప్రతి వెయ్యి శ్లోకాలకి ముందుగా ఆ యొక్క గాయత్రి మాత అక్షరాన్ని పెట్టుకొని ఆయన ఇరవై నాలుగు అక్షరాలతో ఇరవై నాలుగు వేల శ్లోకాలని రాసి మనకు అంత గొప్ప శ్రీమద్ రామాయణ రామ్ సారీ రామాయణాన్ని మనకు అందివ్వడం అందించడం అనేది జరిగిందనమాట. అక్కడక్కడ పదాలు తప్పిపోతున్నాయి, ఏమనుకోద్దండి సారీ.
అయితే ఈ ఈ గాయత్రి మంత్రం ఎక్కడ ఉంది, ఎవరు రాశారు? మనం మొన్న విశ్వామిత్రుడి కథ చెప్పుకునేటప్పుడు విన్నాము. గాయత్రి మంత్రం అనేది ఋగ్వేదంలో మూడవ మండలంలో అరవై రెండవ సూక్తంలో పదవ శ్లోకంలో ఉంది. మనకు ఋగ్వేదం అనేది మనము మొ మొట్టమొదట అంటే ప్రపంచంలోనే మన భారతదేశము తీసుకున్న ప్రపంచం మొత్తంలో తీసుకున్న మొట్టమొదటి లిఖితపూర్వకమైనటువంటి గ్రంథం ఏది అంటే ఋగ్వేదం. ఆ ఋగ్వేదం మనం రాసుకున్న ఋగ్వేదం తప్ప ముందు ఎవరు వేదాలు ఏమి రాయలేదు. అంటే లిఖితపూర్వకంగా ఏ గ్రంథం ఎవరు రాయలేదు, మనమే ముందు మొదటిసారిగా లిఖితపూర్వకంగా మనం గ్రంథం రాసుకున్నాం. ఆ ఋగ్వేదంలో మూడవ మండలంలో అరవై రెండవ సూక్తము పదో శ్లోకంలో ఈ గాయత్రి మంత్రాన్ని వివరించడం జరిగింది. సరే, ఈ మండలము మూడవ మండలం అనేది ఒక్కొక్క మండలాన్ని ఒక్కొక్కరు రాయడం జరిగింది. ఈ మూడవ మండలాన్ని విశ్వామిత్రుడు రాశాడు. విశ్వానికి మిత్రుడు, విశ్వానికి స్నేహితుడు కాబట్టి మనం ఆయన్ను విశ్వామిత్రుడు అంటున్నాం. మరి ఈ మంత్రం కూడా విశ్వమంతా ప్రకాశింపజేసేటువంటి మంత్రం అన్నమాట ఇది. అందువలన ఈ మంత్రాన్ని మనము చెప్పుకుంటున్నాం. ఈ మంత్రం యొక్క అధిదేవుడు సూర్యుడు లేదా సవిత లేదా సావిత్రి అని మనం చెప్పుకున్నాం అనమాట, అధిష్టాన దేవత. అయితే ఈ మత్ ఈ మంత్రం మనం ఏం చెప్పుకున్నాం? ఈ మంత్రం తత్ అనే పదంతో ప్రారంభం అవుతుంది అనుకున్నాం. ఈ తత్ అంటే అర్థం ఏంటి? విశ్వరూప పరమాత్మ యొక్క స్వరూపం. విశ్వరూపం మనం ఎవరినైతే విష్ణువుతో పూ అనుకుంటామా, పరమేశ్వరుడితో భావిస్తామా, బ్రహ్మదేవుడితో భావిస్తామా, ఏదైనా కానీ విశ్వరూపంతో సమానం అనమాట, స్వరూపంతో సమానం అనమాట ఈ తత్ అనే పదం. అందుకనే మనము మనకు శ్రీధర్ బాబు సారు మనకి లాస్ట్ టైము బుక్ పేరు రావట్లేదండి, ఓం తత్ సత్ అనే పదం మీరు ప్రతిరోజు చదవండి, అది చాలా మంచిదని మనకు అప్పుడు చెప్పిన్నారు. ఆ రోజు నుంచి నేను ఈ రోజు వరకు పూజ చేసుకునే సమయంలో ఆ పదం వాడతానమాట. నేను ఆ ఓం తత్ సత్ అంటే తత్ అనేది ప్రారంభంలో రావాలి. ఇక్కడ గాయత్రి మాతలో తత్ అనేది ఫస్ట్ స్టార్ట్ అవుతుంది. ఆ రోజు మనకు ఆ బుక్ మాంక్ అనేది ఒక బుక్ చెప్పారు కదా, అందులో చెప్పారండి. అందులో Think like మాంకులో వచ్చింది, అతను చెప్తాడు ఆ విషయం.
Think like a monk.
ఓం తత్ సత్ అనేది ప్రతిరోజు అను అనుకోండి, చాలా మంచిది, ఆ మంత్రానికి చాలా శక్తి ఉంది అని. అలాగే ఈ యొక్క గాయత్రి మంత్రము, కొద్దిగా సౌండ్ వస్తుందమ్మా. ఈ గాయత్రి మంత్రము మళ్ళీ మనకి యజుర్వేదంలోనూ సామవేదంలోనూ ఈ గాయత్రి మంత్రం మనకు కనపడుతుంది. ఈ మంత్రము మనము ప్రతిరోజు మనము మూడు సార్లుగా చేయ వీలున్నప్పుడు చేయొచ్చు, లేదంటే మనం ఉదయము రాత్రి పడుకునే ముందుగా కూడా ఇది చేయొచ్చు అనమాట. అయితే దీనికి సంబంధించి అరవింద, మన అందరికి తెలిసిందే అరవింద ఘోష్ అని అతను. సౌండ్ వస్తుందండి కొద్దిగా ఆపరా. దీనికి సంబంధించినటువంటిది మనకి అరవింద్, అలాగే స్వామి వివేకానంద, అలాగే ఎస్ రాధాకృష్ణ, ఇలా చాలామంది సంబంధించినటువంటి వివరణలు ఇవ్వడం జరిగింది.
సావిత్రి మ్యామ్, మీరు పక్కకు వస్తారా? మీరు కొంచెం పక్కకు రావడానికి అవుతుందా టీవీ దగ్గర నుంచి?
ఓకే ఓకే అంటే ఇందులోనే నుంచే వస్తుంది మనకి వాయిస్, ఇందులో నుంచే వస్తుందమ్మా.
హర్ష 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 దగ్గర నుంచి ఆ సౌండ్ వస్తుందండి మనకి.
హర్షు, హర్షు, ఒక టూ మినిట్స్ మ్యూట్ చేయవా నువ్వు?
దీని అర గాయత్రి మంత్రం గురించి కొంతమంది కొన్ని అభిప్రాయాలు అనేవి తెలియజేశారు. మనము ఆ అభిప్రాయాలలో అభిప్రాయాలు ఏంటి అంటే దానికి ఉన్న ప్రాముఖ్యత ఏంటి అనేది తెలుసుకుందాం. ప్రకాశవంతమైన ఆ దైవిక శక్తి మనలను మంచి మార్గంలో నడిపించుగాక, మన బాధలను మన దుర్గతులను పోగొట్టువాడు, ఆనందాన్ని జ్ఞానాన్ని కలిగించేవాడు, చెడు ఆలోచనలను తొలగించేవాడు, మన మనసును శుద్ధి చేసేటువంటి వాడు, ధర్మ మార్గంలో మన ధర్మ మార్గంలో జ్ఞానాన్ని సరైన మార్గంలో నడిపించేటువంటి వాడు అయినటువంటి ఆ సూర్యదేవుడికి, ఆ ప్రకృతికి, ఆ త్రిమూర్తులకి, త్రిమాతలకి నేను ప్రార్థిస్తున్నాను అని చెప్పేసి మనకి తెలియజేయడం జరిగింది. ఇంకా ఎస్ రాధాకృష్ణ గారు ఏం చెప్తారంటే, మేము ప్రకాశవంతమైన సూర్యుని యొక్క పూజ్యమైన మహిమను ధ్యానిస్తున్నాము. ఆ సూర్యుని యొక్క ఆ యొక్క మహిమ మాలో ఎప్పుడూ ఉంటూ మమ్మల్ని మంచి మార్గంలో ప్రేరేపించుగాక, మంచి తెలివితేటలను మాకు ఇచ్చుగాక అని చెప్పేసి ఎస్ రాధాకృష్ణ గారు చెప్తారనమాట. అలాగే అరవి ఇంకొక దాంట్లో భూ వాతావరణము ఖగోళ గోళాల యొక్క దైవిక సృష్టికర్త ఈ సావిత్రి, ఈ సవిత, ఈ సూర్యుడు ఈ యొక్క అద్భుతమైనటువంటి స్ఫూర్తిని, ఈ ప్రకాశవంతమైనటువంటి జ్యోతిని మేము ధ్యానిస్తున్నాము. ఆయన మన మనసులను ధర్మ ప్రవర్తనలో నడిపించుగాక అని చెప్పేసి చెప్తున్నారనమాట. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనది చెప్తున్నారు. అరవింద ఘోష్ ఏం చెప్పారంటే, సూర్యుడు సూర్యుడు దిగి వస్తున్న దివ్యకాంతికి చిహ్నము, గా ఆ గాయత్రి ఆ దివ్యకాంతికి చిహ్నము. ఆమె ఆ దివ్యకాంతి ద్వారా దిగి వచ్చి మన మనసు యొక్క అన్ని కార్యకలాపాలను ప్రేరణ ఇచ్చి మన మనసుకి మనల్ని మంచి మార్గంలో నడిపించుగాక ఆ గాయత్రి మాత అని చెప్పేసి అరవింద ఘోష్ చెప్పడం జరిగిందనమాట. ఈ విధంగా గాయత్రి మాత గురించి మనకు వేదాలలో వివరించారు. ఇంకా ఈమెకు సంబంధించి సైంటిఫిక్ రీజన్లో ఏమేమి చెప్తున్నారు? మన శరీరంలో ఏడు చక్రాలు ఉన్నాయి అని చెప్తున్నాం కదా. ఏడు చక్రాలు డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయి మన శరీరంలో. ఆ డెబ్బై ఏడు వేల నాడులలో మనకు మళ్ళీ గ్రంథులు కూడా ఉంటాయి. ప్రతి గ్రంథి ప్రతి ప్రత్యేకమైన పని చేస్తుంది. మరి ఈ గాయత్రి మంత్రమును మనం పఠించినప్పుడు మన నాలుక ప్రతి గ్రంథి ద్వారమును తాకి దానికి ప్రతి గ్రంథికి సంబంధించినటువంటి పనితీరును మెరుగుపరిచి అది చక్కగా పనిచేసేలా ఈ గాయత్రి మంత్రం మనల్ని ప్రేరేపిస్తుంది అనమాట. ఈ మంత్రం మనం జపించినప్పుడు మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి గ్రంథి మంచిగా పనిచేసేలా చేస్తుంది. శరీరానికి మనసుకి శక్తినిస్తుంది, అంతర్గత బలాన్ని, జ్ఞానాన్ని, ఆత్మీయత ఆధ్యాత్మిక శక్తిని పెంచుతుంది ఈ మంత్రాన్ని మనము జపించడం వలన.
ఈ మంత్రం జపం చేయడం వలన శ్వాసక్రియ మెరుగుపడి ఆక్సిజన్ సరఫరా పెరుగుతుంది, ఒత్తిడి తగ్గి నాడి వ్యవస్థ కూడా చాలా బాగా అవుతుంది. ఈ మంత్రాన్ని జపించడం వలన మనకు ఎన్నో జన్మల మనతో పాటు ఉన్నటువంటి పాపాలన్నీ క్రమేణా క్రమేణా అన్నిటినీ పోగొడుతూ ఉందన్నమాట. ఎలా పోగొడుతుందంటే, పాము కుబుసాన్ని కలిగి ఉండి ఆ కుబుసం ఎలాగైతే విడిపోతూ ఉంటుందో, మనం ఈ మంత్రాన్ని జపిస్తూ ఉండడం వలన మనలో ఉన్నటువంటి గత జన్మలో చేసుకున్నవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మన నుంచి విడిపోయి మనల్ని స్వచ్ఛంగా ఉండే విధంగా ఈ మంత్రం అనేది మనల్ని తయారు చేస్తుందన్నమాట. అంత గొప్ప మంత్రము ఈ గాయత్రి మంత్రము. మనకు వీలుంటే మూడు సార్లు చేసుకుందాము, లేదా అంటే ఉదయం సాయంత్రము ఖచ్చితంగా ఈ మంత్రాన్ని పఠించండి. ఈ అమ్మవారి అలంకరణ గురించి ఈరోజు ఆ తల్లి ఈ ప్రకృతికి మాత కాబట్టి ఈరోజు రెండో రోజుగా మనకు అమ్మవారిని ఆ విధంగా గాయత్రి మాతను తీసుకొని ఈరోజు నవరాత్రులలో అమ్మవారిని పూజించడం ఈరోజు చేస్తున్నారు. అంత గొప్ప ఆ తల్లి గురించి చెప్పే భాగ్యాన్ని నాకు అనుగ్రహించినందుకు మీ అందరికీ అనంతకోటి కృతజ్ఞతలు. Thank you.
Savitri ma'am ఒకసారి అది
స్టార్టింగ్లో చెప్పాను, సరే మళ్ళీ ఈరోజు అమ్మవారి అలంకరణము కాషాయ రంగు చీరలు అమ్మవారిని అలంకరిస్తారు. కాషాయ రంగు ఏ వస్తువు అయినా కానీ ఈరోజు కాషాయ రంగులో ఉంటారు అమ్మవారు. అలాగే నైవేద్యం వచ్చి కొబ్బరి అన్నము, కొబ్బరి పాయసము, కొబ్బరి లడ్డు ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా పెడతారనమాట. ఈరోజు ఖచ్చితంగా అమ్మవారిది వీలున్నంత వరకు మనము యూట్యూబ్ వీడియోలలో ఉన్నాయండి. నూట ఎనిమిది సార్లు గాయత్రి మంత్రం అంటే మనకు కనిపిస్తుంది, అది పెట్టుకొని వినండి, అన్ పది నిమిషాలు కూడా పట్టదు. Thank you అండి. Thank you to all.
Thank you Savitri ma'am. Harsha.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఒక కామెంట్ ఇవ్వండి. Thank you.